പൂർവേപി കർദമ പരാശര പണ്ടു മുഖ്യമ ഗുണഗണാമപത്യമാപു തം പൂർണ്ണസദ്ഗുണതം കരുണാമൃതാ നാരായണം കുലപതി ശരണം വ്രജമ കൃഷ്ണ വാസുദേവരേ പരമാത്മനേ പ്രണതക്ലേശനാശാ ഗോവിന്ദയ നമോ നമ വ്യസാ പവനശ്രീഷ ഗുണരാശയേ हृद्याय शुद्धविद्याय मध्वाय च नमो नमः प्रथमो हनुमन्नाम द्वितीयो भीम एव च पूर्णप्रज्ञः तृतीयस्तु भगवत्कार्यसाधकः बुद्धिर्बलम् यशोधैर्यम् निर्भयत्वम् अरोगत अजाड्यम् वाक्पटुक्कम् च आपादमौलिपर्यन्तं आपादमौलिपर्यन्तम् गुरूणामाकृतिम् स्मरेत् तेन विघ्नाः प्रणश्यन्ति सिद्ध्यन्ति च मनोरथाः श्रीगुरुभ्यो नमः संस्कृतभाषायां किञ्चित् वद अस्माकं महम्मद् खान् सन्दर्शन अनन्तरं महान् सन्तोषः सः संस्कृतपण्डितः అత సంస్కృత భాషాచిత్తి వక్తవ్యం ఇది అపేక్ష మన సంస్కృతం సరళం సుందరం సులభం నతు కష్టం నహి క్లిష్టం సరళ సుందర భాషాందర సంస్కృత భాషాం किंचित वाला संस्कृत विश्वभाषा देवभाषा अतः देव कार्यक्रम में देव भाषायाम अपेक्षा सर्वभाषाणाम मूलम संस्कृत सर्वभाषाणाम जननी संस्कृत तुलु भाषाया हिंदी भाषाया तमिल भाषाया हा, तिल्दु भाषाया हा, माता संस्कृत। न केवलम् भारतीय भाषाना, परंतु आंग्ल भाषाया हा भी मूलम् संस्कृत। संस्कृत भाषा आंग्ल भाषायं मद संस्कृत भाषाया पिता अंग्रेज़ भाषायम फादर, संस्कृत भाषाया हा ब्राता, अंग्रेज़ भाषायम ब्रदर, संस्कृत भाषाया हा स्वसा, अंग्रेज़ भाषायम सिस्टर, संस्कृत भाषाया हा सोनू, अंग्रेज़ सन, पिता फादर, माता मदर, भ्राता ब्रदर, स्वसा सिस्टर, सूनु सन గ్రం ఆంగ్లక సంస్కృత భాషయా ఉత్పన్నం అతృతాణం జననీ విశ్వభాషా అన్యాషా ప్రాదేశి భాషా అస్మాకం తుడు భాషావలం డిస్ట్రిక్ట్ భాషా అక్కడ మంగళూరు ఉడుమధ్యే వర్త కన్నడ భాషా రాజ్య భాషా కర్ణాటక రాజ్య హిందీ భాషా రాష్ట్ర భాష ఆంగ్ల భాషా అంతరాష్ట్రీయ సంస్కృతా అంతర్లకీయ భాషా పరలకే అది సంస్కృతా దాగనం సంస్కృతాషాయా వ్యవహార కర్తవ్య దభాషా సంస్కృత భాష నాస్గల వీసా అర్గమేక్ష అవశ్యం సంస్ ప్రాప్త్యా అత సంస్కృతాషా పవిత్ర పవన భాష శ్రేష్ట భాష విశ్వ పవిత్ర పవనభాషా అతీకృష్ణ మాసోత్సవ సమర్పణా మన అపేక్ష అస్మాభి దూజా సంస్కృతాం క్రియా అమర్పణమే దాషాయాం కవర్పణ అద్రీకృష్ణమాసోత్సవ మాసద సర్వదా స్మరణం మనసి మాసద ఉత్సవ శ్రీకృష్ణ భవతు శ్రీకృష్ణమాసోత్సవీ సంకల్ప అనుసారేణ వివిధ రూపేణ రూపే శ్రీకృష్ణ అవతర సంభ్రమ ఆచరణం కృతం तदश्च महोत्सवस्य समर्पणं अश्विन दिवसे कृष्णस्य समर्पणं कृतम तत श्री कृष्णस्य संतोषः आसीत् इति सूचना अस्माकं मोहम्मदकान् द्वारा सूचना प्राप्त समर्पणस्य समये कहा आवश्यकः దేవూమి దేవ ఆగచ్చతి తదనీ సమర్పణం సార్థకం అత అస్మాకం దేశే కేరళరాజ్యం దేవూమి ప్రసిద్ధి తాదశ దేవూ రాజా ఆగచ్చతి తదనీ సమర్పణం దేవసమర్పణం సార్థకం అన్వర్థకం అస్మాభి విచిత్య రాజ్యపాలా ఆహ్వానం దం సమర్పణం దేవూమి రాజా భవిత్యం సకల్పానుసారేణ అద్యపాలమో ఆగత మహాన్ సంతోష సమర్పణ సమయ బహు సంతోష్యక అది మహమ్మద్ మహోదయ ఆహ్వానం కృత మహమ్మద్ శబ్దస్ అర్థ మహామోద మహాసంతోష మహాసంతోషా మహమ్మద్ మహోదయ ఆమంత్రణం కృతం దేవభూమి దూమి అద్య అదీకృష్ణ దేవదేవ్ కృష్ణ మాసోత్సవ సమర్పణం అన్వర్థకం సార్థకం సర్వాం మోదజనకం వయా అస్మాకం మహామోద महोदया महामोदी वर्तते सर्वेशाम जनानाम आमोदम संतोषम जरयें वर्तते अस्माकम महामोदय सम्मोहन वा महोदयसे बहु अंतस सम्बन्धा वर्तते कहा अंतस सम्बन्धा भागवत गीता सम्बन्धा महोदया न महोदया भागवत పరంటు మహమదీయ అవి ఏదవద్గీత్యం తర్థస్ జ్ఞానం మహాన్ అమోద మహాన్ సంతోషతే అస్మాభి తే విశేష అభిమానమే వర్త పటు పరంతు సహిరివ వర్తర్రూపేణం భాష సహ విశేష సనాతనర్మీమాని అర్తెస్ మూలగురవ జగద్గురు శ్రీమద్వాచార్యా మొహమ్మద్ రాజా సాకం సంబంధం స్థాపితవంత కిచీ మహోదయ దిల్లీ మధ్యే శ్రీమధ్వాచార్యాం ప్రభావ అర్ధరాజ్యం దామధ్వాచార్యాం అహామోద సముద్ర ఏం మధ్వాచార్యాం విశేష ఆత్మీయ సంబ ఆసీ తదర్థం శ్రీ ఆదర్శ పరిపాలం అివసే మహమ్మద్ ఖాన్ ద్వారా ఏత్య రాసోత్సవ సమర్పణం క్రీయతే తుడు కృష్ణ సంతోషజనకం ప్రీతిజనకం అదే ఆశాస్మహే తాదశకేరళరాజ్యత అగత్యష్ణు దర్శనం కృష్ణ భగవద్గీత విషయ విశేష రూపేణ శ్రద్ధా ప్రకటివంత కోటి గీతారేఖనయజ్ఞ పుస్తకమ తాదశ మహామహోదయ అదే ఆగత అత్ర ఎదృశ సమారంభే భాగం ప్రసేష రూపేణ అభినందనం ఇంకు మాసోత్సవ సమర్పణం శ్రీకృష్ణు వస్మాకం కాల్ మహోదయ రాజ్యపాల వర్తె తాలో అస్మాకం ఆశయ అస్మాభే అభినవ అబ్దుల్ కలాం ఇది త నామేయం వియరేత అబ్దుల్ కలాం మహామహోదయ రాష్ట్రపతి భూత విశేష రూపేణ సర్వామీ సంతోషం జన కారీతవామాకం మహమ్మద్ఖాన్ మహోదయ విశేష సమగ్రజనా విశ్వజనా సంతోషం జనయతు తదుపరి భగవత విశేష అనుగ్రహు Sri Krishna on asuutseva samarupa samaremble, tässä samanaam pidänim kriety.